A P రాజకీయాల్లో నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం. ఫస్ట్ టైం సీఎంఐ ముప్పై ఏళ్లు, పదిహేనేళ్లు ముఖ్యమంత్రి, పదిహేనేళ్లు ప్రతిపక్ష నేత, ఇరవై ఎనిమిదేళ్లకే ఎమ్మెల్యే, ముప్పై ఏళ్ల వయసులోనే మంత్రిగా పనిచేసిన అనుభవం nara chandrababu naidu సొంతం. నలభై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానమంతా తానే ఒక సైన్యంగా నడిచిన chandrababu దేశానికే ఆదర్శమనడంలో అతిశయోక్తి కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు chandrababu. ఎన్నో డక్కా మొక్కీలు తిన్నారు. విజనరీ లీడర్గా, మంచి అడ్మినిస్ట్రేటర్గా, పొలిటికల్ మాస్టర్ మైండ్గా తనకంటూ ఒక ప్రత్యేక పేజీ క్రియేట్ చేసుకున్నారు. ప్రతిపక్షంలో కూడా బెనకని ధీశాలి అతను. ఇరవై ఐదేళ్ల క్రితమే జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. ఫస్ట్ టైం సీఎంగా బాధ్యతలు చేపట్టి థర్డ్ ఇయర్ అయిన సందర్భంగా నవ్యాంధ్ర సీఈఓ, అమరావతి రూపశిల్పి chandrababu పొలిటికల్ ప్రస్థానం ఎంతోమంది రాజకీయాల్లోకి రావడానికి ఇన్స్పిరేషన్. అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చి పరిచయం అక్కర్లేని నేతగా ఎదిగారు cm chandrababu naidu. పాలిటిక్స్లో ఆయనే ఒక బ్రాండ్గా మారారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా అతని పేరు చెప్తే చాలు విజనరీ అభివృద్ధే గుర్తుకొస్తుంది. రాజకీయాన్ని, అభివృద్ధిని వేరువేరుగా చూసే డైనమిక్ లీడర్ chandrababu. అందుకే నలభై ఐదేళ్లుగా యాక్టివ్ పాలిటిక్స్లో ఉంటూ వస్తున్నారాయన. ఏకంగా పదిహేనేళ్లు సీఎంగా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. chandrababu ఫస్ట్ టైం సీఎంగా బాధ్యతలు చేపట్టి ముప్పై ఏళ్లవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇరవై ఎనిమిదేళ్ల వయసులో మొదటిసారి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు chandrababu. పంతొమ్మిది వందల ఎనభైలో అంజయ్య మంత్రివర్గంలో స్థానం పొందారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు మధ్య పురావస్తు, సినిమాటోగ్రఫీ, చిన్ననీటి పారుదల శాఖల్ని సమర్థంగా నిర్వహించారు. TDP లో ఆగస్టు సంక్షోభంతో అనుకోని పరిస్థితుల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజకీయ ప్రస్థానం అన్స్టాపబుల్. ఉమ్మడి ఏపీకి రెండుసార్లు సీఎంగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నవ్యాంధ్రకు మరోసారి సీఎం అయ్యారు. పదిహేనేళ్లు ముఖ్యమంత్రిగా, పదిహేనేళ్లు ప్రతిపక్ష నేతగా పనిచేయడం ఒక రికార్డ్. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు రెండు పర్యాయాలు కంటిన్యూగా సీఎంగా పనిచేసిన chandrababu మంచి అడ్మినిస్ట్రేటర్. శ్రమదానం, ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, పచ్చదనం, పరిశుభ్రత, గ్రామీణ మహిళల కోసం డ్వాక్రా సంఘాలు, రైతు బజార్ల ఏర్పాటు వంటివి అనేక కార్యక్రమాలు చేపట్టారు. chandrababu హయాంలో ఏర్పాటైన స్వయం సహాయక సంఘాలు మహిళల ఉపాధి కల్పనకు ఉపయోగపడ్డాయి. ఇక విజన్ ట్వంటీ ట్వంటీకి రూట్ మ్యాప్ వేసింది కూడా చంద్రబాబే. I T అభివృద్ధికి తీసుకున్న చర్యలు నేడు ప్రశంసలందుకుంటున్నాయి. పలు పత్రికలు చంద్రబాబుకు I T Indian of the మిలీనియంగా, business person of the year, South Asian of the year వంటి బిరుదులు ఇచ్చాయి. పనిచేసే ముఖ్యమంత్రి అన్న పేరు చంద్రబాబుకు చాలా త్వరగా వచ్చింది. భారీ వర్షాలు, తుఫాను వంటి ప్రకృతి విపత్తుల సమయంలో ఇరవై నాలుగు గంటల్లోపే అక్కడికి చేరుకుని పరిస్థితులు సాధారణ స్థితికి వచ్చేంతవరకు దగ్గరుండి పర్యవేక్షించారు chandrababu. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కోనసీమ భారీ తుఫాను అతలాకుతలం చేసినప్పుడు, నవ్యాంధ్రలో హుదూద్, తిత్లీ వంటి తుఫాన్లు ఉత్తరాంధ్రలో తీవ్ర బీభత్సం సృష్టించినప్పుడు బాబు చూపిన చొరవ విలవిల్లాడిన విశాఖకు స్వాంతన చేకూర్చింది chandrababu. క్లిష్ట పరిస్థితుల్లో బాబు పనిచేసే తీరు ఆయనను ప్రజలకు దగ్గర చేసింది. అధికారం, ప్రతిపక్షం రెండింటినీ సమానంగా చూస్తారు. అందుకే ఆయనను నేతలు ఎంతో అభిమానిస్తారు. పవర్లో ఉన్నా, అపోజిషన్లో ఉన్నా నిత్యం ప్రజల్లో ఉంటారు chandrababu. అందుకే ఆయనంటే ఏపీ ప్రజల్లో ఒక నమ్మకం కలిగింది. ఆయన సీఎంగా ఉంటే అభివృద్ధి, సంక్షేమం రెండు జోడెద్దుల్లా నడిపిస్తారని ఓ ధీమా. అన్నింటికి మించి విజనరీ లీడర్గా ఆయనకున్న పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. అభివృద్ధి, టెక్నాలజీ, ఫ్యూచర్ ప్రణాళిక వంటి అంశాలపై పెద్దగా జనాలకు అవగాహన లేని రోజుల్లోనే విజన్ ట్వంటీ ట్వంటీ అని ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేసిన నేత సిబిఎన్. నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో chandrababu ఎన్నో ఆటుపోట్లు చూశారు. ఒకానొక టైంలో ఎన్డీఏ కన్వీనర్గా చక్రం తిప్పారు. ప్రధానులు రాష్ట్రపతిగా ఎవరైతే బాగుంటుందో డిసైడ్ చేసే స్థాయి ఆయనకు దక్కింది. పాలిటిక్స్లో వచ్చినప్పటి నుంచి అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా chandrababu చుట్టే తిరిగాయి రాజకీయాలు. విశ్రాంతి లేకున్నా నిత్యం యాక్టివ్గా ఉంటూ ప్రజా జీవితంలో నిర్విరామంగా శ్రమిస్తున్నారు chandrababu. ఆయన ఇప్పుడు దేశానికే రోల్ మోడల్ అనడంలో అతిశయోక్తి కాదు.